హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 10. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చిట్టి జాగ్రత్త, ఒంటరిగా ఎక్కడికి వెళ్ళనివ్వకండి. ఎప్పుడూ ఎవరో ఒకరు తనతో ఉండండి. చిట్టి సెక్యూరిటీ గార్డ్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు జయదేవ్. హాస్పిటల్కి వెళ్ళి తాతగారి పరిస్థితి ఎలా ఉందో ఏంటో చూసి వెంటనే రిటర్న్ అవుతాను చిట్టి, జాగ్రత్తగా ఉండు హారికతో చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతున్న జయదేవ్కి నాగేంద్ర ఎదురు వచ్చాడు. వెళ్ళరా వెళ్ళు ముసలినాయాల, నువ్వు వచ్చేపాటికి నీ కూతురు జాడ లేకుండా చేస్తా జయదేవ్ వైపు చూస్తూ మనసులో అనుకుంటున్నాడు నాగేంద్ర. నాగేంద్ర మనసును చదివినట్లు జయదేవ్ సెక్యూరిటీ గార్డ్స్తో, ఎవ్వడైనా సరే వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే షూట్ చేసి పడేయండి, తర్వాత సంగతి నేను చూసుకుంటాను అంటూ నాగేంద్ర కేసి చూసి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు చిట్టి జాగ్రత్త అంటూ నాగేంద్ర భుజం తట్టి సీరియస్గా చూస్తూ వెళ్తున్న జయదేవ్ వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు నాగేంద్ర. ఏంటి వీడు తేడా వస్తే షూట్ చేసి పడేయమంటున్నాడు, ఎవర్ని, నన్నేనా అనుకుంటూ సెక్యూరిటీ గార్డ్స్ వైపు చూశాడు. వాళ్ళ చేతుల్లో గన్స్, సూటిగా తన వైపే చూస్తున్న వాళ్ళ చూపులు. జయదేవ్ మాటలు చెవిలో గింగిర్లు తిరుగుతున్నాయి. నాగేంద్రకు వెన్నులో వణుకు పుట్టింది. వెంటనే అక్కడ నుంచి బయటికి వచ్చి ఆదిశేషుకి ఫోన్ చేసి, హోరి నీ యబ్బా, నన్నిక్కడ ఇరికించి నువ్వేం పీకుతున్నావు అక్కడ? ఇక్కడ నీ అన్న చిట్టికి ఫుల్ సెక్యూరిటీ పెంచాడు, పైగా వెళ్తూ వెళ్తూ ఇండైరెక్ట్గా నాకే వార్నింగ్ ఇస్తున్నాడు. ఇంత సెక్యూరిటీ మధ్యలో మనం దానినేమీ చెయ్యలేము దిగులుగా అంటున్నాడు నాగేంద్ర. ఆదిశేషు నవ్వుతూ, మనమేం చెయ్యలేకపోవచ్చురా, కానీ మీ పెదనాన్నకి మనం మాత్రమే శత్రువులం కాదు. తాడిని తన్నేవాడుంటే వాడి తలను తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు నవ్వుతూ అంటున్నాడు ఆదిశేషు. నేనక్కడికి వచ్చానంటే ఫస్ట్ నిన్నే చంపుతా నీ అబ్బా. ఏంట్రా ఆ నవ్వు, పిచ్చి పిచ్చి సామెతలు చెప్పకుండా అసలు విషయానికి రా గట్టిగా అరుస్తున్నాడు నాగేంద్ర. ఇందులో ఏముందిరా నీకు అర్థం కాకుండా? మన శత్రువుకి శత్రువు మనకి మిత్రుడు. మన వల్ల కాకపోతే గతంలో చేసినట్టే మళ్ళీ వాడి సహాయం తీసుకుందాం కన్నింగా నవ్వుతున్నాడు ఆదిశేషు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. మీ అన్న కన్నా మనం పిండం పెట్టాలి, లేదా వాడి కూతురు కన్నా పిండం పెట్టాలి. అప్పుడే దిక్కు మొక్కు లేని ఆ నా కొడుకు ఆస్తంతా మనదవుతుంది కోపంగా అంటున్నాడు నాగేంద్ర.
నేనున్నాను కదరా, నేను చూసుకుంటాను. రేపొద్దున దాకా చిట్టి మాత్రమే ఉంటుంది అక్కడ, మనకి ఆ టైం చాలు అంటూ ఫోన్ కట్ చేశాడు ఆదిశేషు. మెహందీ ఫంక్షన్తో చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి అవ్వాల దాకా అందరూ బిజీ బిజీగా ఉన్నారు. చేతులు రెండింటికి రకరకాల డిజైన్లు పెట్టించుకుంటున్నారు. శ్రావణి తన చేతిలో I love you Vinod అని రాయించుకుంది. శ్రావణి లాగానే కొంతమంది ఆడపిల్లలు వాళ్ళకిష్టమైన వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ పేర్లలో మొదటి అక్షరం రాయించుకుంటున్నారు. ఏ చిట్టి రా, నువ్వు కూడా మెహందీ పెట్టించుకో హారికని అడిగింది ఐశ్వర్య. వద్దు ఐషు, I don't interest అంది హారిక. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నేనెప్పుడూ మెహందీ పెట్టుకోలేదు. అమ్మలేదు కదా, నాకు ఇలాంటి పద్ధతులన్నీ తెలియవు, నాకు అస్సలు హ్యాండిల్ చేయడం కూడా రాదు అంది హారిక. ఏ చిట్టి, ఇందులో హ్యాండిల్ చేసేది ఏముంది, చేతులకు పెట్టుకుని ఒక 2 అవర్స్ ఉంటే చాలా బాగా పండుతుంది. నీకు ఒక విషయం చెప్తాను, ఇలా రా అని ఏదో సీక్రెట్ చెప్తున్నట్లు ఐశ్వర్య హారికాని దగ్గరికి పిలిచి, గోరింటాకు ఎంత బాగా పండితే అంత మంచి హస్బెండ్ వస్తాడంట, ఒక్కసారి పెట్టుకుని ట్రై చేయి, నీకు కూడా తెలుస్తుంది కదా నీ లైఫ్ పార్ట్నర్ ఎలాంటి వాడు వస్తాడో. హారిక భుజాన్ని ఐశ్వర్య తన భుజంతో చిన్నగా తడుతూ నవ్వుతూ మాట్లాడుతోంది. ఏంటి ఐషు, నిజమా? నిజంగా తెలుస్తుందా? ఫ్యూచర్లో వచ్చే హస్బెండ్ బిహేవియర్ ఎలాంటిదో ఈ గోరింటాకు చెప్పేస్తుందా? ఆశ్చర్యంగా చూస్తూ అడుగుతోంది హారిక. ఖచ్చితంగా చెప్పలేను, కానీ మా అమ్మ చేతులు బాగా పండుతాయి. మా డాడీ బయటంతా పెద్ద పులి, పెద్ద పెద్ద బిజినెస్ డీల్స్ చేస్తూ ఉంటారు. అందరూ మా డాడీకి భయపడితే మా డాడీ ఏమో ఇంట్లో మా అమ్మ కొంగు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు హారికకి మాత్రమే వినిపించేలా అంది ఐశ్వర్య. ఐశ్వర్య మాటలకు హారిక చిన్నగా నవ్వింది. ఐషు, నువ్వు చెప్తుంటే నాకు కూడా మెహందీ పెట్టుకోవాలని అనిపిస్తోంది. పద వెళ్ళి పెట్టుకుందాం. మెహందీ ఆర్టిస్ట్తో వాళ్ళకు నచ్చిన డిజైన్లు పెట్టించుకుంటున్నారు హారిక, ఐశ్వర్య. ఆడవాళ్ళందరూ ఒకచోట కూర్చుని బోలెడన్ని కబుర్లు చెప్పుకుంటున్నారు. యూత్ అంతా చేరి చిన్న పార్టీ అకేషన్ ఏర్పాటు చేశారు. స్టేజ్ పైకి రకరకాల మంది వస్తూ జోక్స్ చెప్తున్నారు, సాంగ్స్ పాడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, గేమ్స్ ప్లే చేస్తున్నారు. ఒకటే హడావిడి, విజిల్స్, క్లాప్స్. ఐశ్వర్య ఒక మంచి సాంగ్ పాడింది. అది చూసి బాయ్స్ అందరూ తెగ గోల చేస్తున్నారు. ఐషు you are awesome అంటూ క్లాప్స్ కొడుతున్నారు. హారిక చేతులకు మెహందీ ఉన్న చిన్న చిన్న స్టెప్స్తో క్యూట్గా డ్యాన్స్ చేస్తోంది. అరే, దీనికి చాలా బాగా డ్యాన్స్ వచ్చినట్లుంది అనుకుంటూ అలాగే చూస్తున్నాడు సంజయ్. సూపర్ చిట్టి సూపర్ అంటూ హారికనే చూస్తూ క్లాప్స్ కొడుతున్నాడు.
గాలికి జుట్టు ఎగిరి మొహానికి అడ్డుపడుతుంటే చేతులకి మెహందీ ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతోంది హారిక. ఒక పక్కన చున్నీ జారిపోతోంది, కాళ్ళకి లెహంగా అడ్డుపడుతోంది. అందరూ చూస్తున్నారు. డ్యాన్స్ మధ్యలో ఆపేసి తన రూమ్ వైపు పరుగు తీసింది హారిక. అందరూ హారిక వైపే చూస్తున్నారు. ఏమైంది చిట్టి, మధ్యలోనే డ్యాన్స్ ఆపేసావేమిటి? కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు. హారిక దేనికి సమాధానం చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోతోంది. హారిక సిచ్యువేషన్ సంజయ్కి అర్థమైంది. సంజయ్ తన ఫ్రెండ్స్తో ఇప్పుడే వస్తాను, 1 సెకండ్ అంటూ హారిక వెనకే వెళ్ళాడు. Hey Chitti, stop, what happen? ఉండు, హలో చిట్టి, ఏమైంది ఇప్పుడు? సంజయ్ హారిక వెనకే వస్తూ అడుగుతున్నాడు. Nothing, you can go, leave me alone గట్టిగా అరుస్తూ చెప్పింది హారిక. హే ఆగు, చెప్తుంటే వినవేమిటి? నాకు నీ సిచ్యువేషన్ అర్థమైంది. నీకేమైనా హెల్ప్ కావాలంటే ఐషుని పిలవనా? ఏయ్, నువ్వు నా విషయాలలో ఇన్వాల్వ్ చేసుకోవద్దు, నా గురించి ఆలోచించొద్దు, నీ లిమిట్స్లో నువ్వుండు కోపంగా చెప్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ చాలా చాలా గట్టిగా అరిచి చెప్పింది హారిక. ఏయ్, ఇప్పుడేమైంది? ఎందుకలా ఏడుస్తూ పరిగెడుతున్నావు? అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, లైట్ తీసుకో చిట్టి. హే నిన్నే, ఎంత చెప్పినా వినవేమిటి? నీకు బుర్ర పనిచేయట్లేదా? కోపంగా అన్నాడు సంజయ్. ఏయ్, అసలు నువ్వెవరు? నా గురించి నీకెందుకురా? నేనేడిస్తే నీకేమిటి? మర్యాదగా పోరా ఇక్కడి నుంచి. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? గసురుకుంది హారిక. పోతానే పోతా, నేనేమీ నిన్ను అంటి పెట్టుకునే ఉండను. అందరూ అక్కడ మెహందీ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. నీకు హెల్ప్ చేయడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు. నీకు ఇలాంటి డ్రెస్ క్యారీ చేయడం రాదు అని నాకు తెలుసు. మొన్న మనం నది దగ్గరికి వెళ్ళినప్పుడు నీ మాటలు విన్నా అంటున్న సంజయ్ వైపు కోపంగా చూస్తూ, ఏయ్, నీకు చెప్తే అర్థం కాదా? రోజు రోజుకి ఊరుకుంటే తెగ రెచ్చిపోతున్నావు. చెంప పగల కొడతాను, ఏమనుకుంటున్నావో? నా మీద ప్రత్యేకించి ఇంత ఇంట్రెస్ట్ చూపించాల్సిన అవసరం నీకు లేదు. ఏయ్, ఎందుకంత కోపం? ఇప్పుడు నేను ఏమన్నాను? హెల్ప్ చేస్తా అన్నాను అంతే కదా అంటూ హారిక చున్నీ పట్టుకున్నాడు సంజయ్. హారిక వేగంగా పరిగెడుతోంది. సంజయ్ ఒక్కసారి చున్నీ పట్టుకునేపాటికి చున్నీ ఊడిపోయింది. ఒక్కసారి పైట ఊడిపోయేసరికి సిగ్గుతో తన రెండు చేతులు అడ్డు పెట్టుకుంది హారిక. సారీ అంటూ తన చున్నీ అందిస్తున్న సంజయ్ చెంప చెల్లుమని పగలగొట్టింది. ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా చిరాగ్గా ఉంది, నీ మొహం నాకు చూపించకు అంటూ అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోయింది హారిక. సంజయ్ కంట్లో నీళ్లు గిర్రున తిరిగాయి. సంజయ్ తన మొహానికంటిన మెహందీ చల్లటి నీటితో క్లీన్ చేసుకుని హారిక మాటల్లో చిరాకు తలుచుకుంటే సంజయ్కి చాలా బాధగా అనిపిస్తోంది.
నా వల్ల ఆ అమ్మాయికి అలా జరిగి ఉండకూడదు. నేనేదో హెల్ప్ చేద్దామని అనుకుంటే ఇలా అయిందేమిటి? చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు సంజయ్. హారిక తన చేతిలోకి ఉన్న మెహందీ అంతా తీసేసి, చిచి చెత్త వెధవ, నా చున్నీ పట్టుకుని లాగుతాడా, ఎంత ధైర్యం వాడికి తిట్టుకుంటూ చున్నీ తీసి దూరంగా విసిరేసింది హారిక. అసలు మెహందీ పెట్టుకుంటే మంచి హస్బెండ్ వస్తాడు అని చెప్పిందే ఐషు, ఫస్ట్ దాన్ని కొట్టాలి. ఫ్యూచర్లో ఎవడు వస్తాడో ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఈ మెహందీ వల్ల నాకు హెడేక్ వచ్చింది తిట్టుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంది. సింపుల్గా ఒక ఫుల్ హ్యాండ్స్ పంజాబీ డ్రెస్ వేసుకుని హెయిర్ అంతా ఒక్కసారి దువ్వుకుని చిన్న స్టిక్కర్ పెట్టుకుని సింపుల్గా రెడీ అయి బయటికి వచ్చింది హారిక. రూమ్ బయట సంజయ్ హారిక కోసం వెయిట్ చేస్తున్నాడు. సంజయ్ని చూసినా హారిక చూడనట్లు వెళ్ళిపోతోంది. అలాంటి సిచ్యువేషన్లో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు సంజయ్కి. చిట్టి చిట్టి ప్లీజ్ సారీ, నేను కావాలని చెయ్యలేదు, పొరపాటున అలా జరిగింది. సంజయ్ హారిక వెనకే వస్తూ మాట్లాడుతున్నాడు. అయినా హారిక ఏమీ వినిపించుకోకుండా మెహందీ ఫంక్షన్ హాల్కి వెళ్ళింది. అందరితో నవ్వుతూ మాట్లాడుతోంది సంజయ్తో తప్ప. అప్పటిదాకా విజిల్స్ వేస్తూ క్లాప్స్ కొడుతూ ఎంతో జోష్గా ఉన్న సంజయ్ అలా సైలెంట్గా ఉండడం గమనించింది ఐశ్వర్య. సంథింగ్ is wrong, ఏమైంది వీడికి, ఇంత సైలెంట్గా ఉన్నాడు? చిట్టి వెనకే వెళ్ళాడు, అప్పుడు నవ్వుతూనే ఉన్నాడు కదా, ఇంతలో ఏమైంది అనుకుంటూ ఐశ్వర్య హారిక దగ్గరికి వచ్చింది. హే చిట్టి, ఏంటే మెహందీ తీసేశావు అడిగింది ఐశ్వర్య. ఆ చేతులకు బాగానే పండింది కదా, అందుకే తీసేశాను ముభావంగా సమాధానం చెప్పింది హారిక. ఏయ్ అవునే చిట్టి, నువ్వు కొంచెం సేపు ఉంచుకున్నా నీ చేతులు చూడు ఎంత బాగా పండాయో, నీకు మంచి మొగుడు వస్తాడు అంది ఐశ్వర్య. ఇంకా ఒక్క ముక్క మాట్లాడావనుకో నీ పీక పిసికి చంపుతా. ఏంటి మంచి మొగుడు వచ్చేది? పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు ఐషు, పిచ్చ ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, నన్ను మాట్లాడించొద్దు, లీవ్ మీ. చిట్టి ఏమైందే, ఎందుకంత విసుక్కుంటున్నావు? సరే నన్ను మాట్లాడొద్దు అంటున్నావు, నేనేం చేశాను? ఒకరి మీద కోపం ఇంకొకరి మీద చూపిస్తున్నావా? సరే చిట్టి, నేను నీతో ఇంక మాట్లాడను, బాయ్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతున్న ఐశ్వర్య చెయ్యి పట్టుకుంది హారిక. మాట్లాడొద్దు అన్నావు కదా, వెళ్ళిపోతాను, వదులు. సారీ ఐషు, నువ్వన్నది నిజమే, వాడి మీద కోపం నీ మీద చూపిస్తున్నాను. ఇందాక స్టేజ్ మీద నేను డ్యాన్స్ చేస్తున్నప్పుడు నా చున్నీ ఆల్మోస్ట్ జారిపోయింది. చాలా చాలా ఇబ్బందిగా అనిపించింది. అందరూ చూస్తుండగా అవమానం పడడం ఇష్టం లేక పక్కకి వచ్చేశాను. నా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేసుకుని వద్దామని వెళ్తుంటే ఈ మిస్టర్ రోమియో నన్ను అర్థం చేసుకోకుండా ఏమైనా హెల్ప్ కావాలా అంటూ నా వెంట పడ్డాడు. వద్దురా బాబు వెళ్ళిపో అని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు. పైగా నా చున్నీ పట్టుకుని లాగాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. అందుకే వాడి చెంప పగలకొట్టాను ఐశ్వర్యతో చెప్పింది హారిక. ఏంటి చిట్టి నువ్వనేది నిజమా? కొట్టడం ఏంటి? పాపం ఎందుకే వాడిని కొట్టావు? నువ్వు డ్యాన్స్ చేస్తున్నప్పుడు నీకు నీ డ్రెస్ వల్ల ఇబ్బంది ఉందని అందరూ గమనించారు. అందుకే నువ్వు స్టేజ్ దిగి వెళ్ళిపోయావని అందరికీ తెలుసు. నీకు ఎవరో ఒకరు హెల్ప్ చేయడానికి కంపల్సరీ వచ్చేవారు. కానీ అందరికంటే ముందు వాడు ఒక్కడే కదా వచ్చాడు. నువ్వు ఉన్న సిచ్యువేషన్లో ఏ అబ్బాయి అయినా వెనకే వస్తే బ్యాడ్గా అనుకుంటారు. కానీ వాడు అదంతా ఆలోచించలేదు. నీకేదైనా హెల్ప్ చేయాలి అనుకున్నాడు. నువ్వు అలా ఏడుస్తూ వెళ్ళిపోతే వాడు చూడలేక వచ్చేశాడు. నువ్వు వాడిని కొట్టడం కరెక్ట్ కాదు చిట్టి అంది ఐశ్వర్య. అయినా నువ్వేంటి ఐషు మిస్టర్ రోమియోకి అంతలాగా సపోర్ట్ చేస్తున్నావు? వాడు చున్నీ పట్టుకుని లాగినా నేను కొట్టకూడదా? వాడు చేసింది తప్పు కాదా? కోపంగా చూస్తూ అడుగుతోంది హారిక. ఇదిగో చూడు చిట్టి, నిజంగా వాడు కావాలని చేసి ఉండడు. వాడిది నిజంగా ఆడవాళ్ళ పట్ల బ్యాడ్ బిహేవియర్ అయితే ఇందాక నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకుందుకి రూమ్లోకి వెళ్ళావు కదా, అక్కడ నువ్వు వాడు తప్ప ఇంకెవ్వరూ లేరు. వాడు ఆ టైంలో ఏదైనా చెయ్యొచ్చు కదా. నీ వెనకే వస్తూ నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు. సైలెంట్గా నువ్వు రూమ్లోకి వెళ్ళే వరకు వెయిట్ చేసి వల్గర్గా ఏమైనా బిహేవ్ చేయొచ్చు కదా. ఐశ్వర్య మాటలకు కోపంగా చూస్తోంది హారిక. అంత కోపంగా చూడకే చిట్టి, ఉన్నమాట అంటున్నా, ఒకసారి నువ్వే ఆలోచించు. నువ్వు కొట్టినా వాడు అంత సైలెంట్గా ఉన్నాడు అంటే జరిగిన దానికి అతను గిల్టీగా ఫీల్ అవుతున్నాడనే కదా అడిగింది ఐశ్వర్య. హారిక సంజయ్ వైపు చూసింది. సంజయ్ తన రెండు చెవులు పట్టుకుని సారీ అన్నట్లు సైగ చేస్తున్నాడు. అవును ఐషు, నువ్వు చెప్తోంది నిజమే. మిస్టర్ రోమియో నాకు హెల్ప్ చేయడానికే వచ్చాడు. కానీ ఏదేమైనా నా చున్నీ పట్టుకుని అలా లాగడం కరెక్ట్ కాదు కదా. సో ఇప్పుడేంటి, మిస్టర్ రోమియో సారీ యాక్సెప్ట్ చేస్తావా చెయ్యవా? హారిక వైపు డౌట్గా చూస్తూ అడుగుతోంది ఐశ్వర్య. నాకసలు మిస్టర్ రోమియో మీద కోపం లేదు ఐషు, తగ్గిపోయింది. హే అవునా? అయితే వాడిని పిలుస్తానే, వాడికి చెప్పు నీకు కోపం లేదని. పాపం కదా, మన వల్ల ఒకళ్ళు బాధపడడం, గిల్టీగా ఫీల్ అవుతారు కదా. నోరు మూసుకుని కూర్చో, గిల్టీగా ఫీల్ అయితే అవ్వని. అదేంటే అలా అంటావు? నీకు కోపం లేదు అంటున్నావు, చెప్పొచ్చు కదా అంది ఐశ్వర్య.
చెప్పడం చెప్పకపోవడం నా ఇష్టం. వాడు సారీ సారీ అంటూ నా చుట్టూ తిరిగితే భలే ఉంది అంది హారిక. ఏంటే మెంటల్, ఏం మాట్లాడుతున్నావు? నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు అంది ఐశ్వర్య. నీకేం అర్థం కావాలి? 2 డేస్ నుంచి మిస్టర్ రోమియో నన్ను ఎంతలాగా ఏడిపించాడు. ఇప్పుడు నా టైం వచ్చింది. వాడికి ఈ చిట్టి అంటే ఏంటో చూపిస్తా చూడు అంది హారిక. ఒసేయ్ రాక్షసి, ఇప్పుడు ఈ రివెంజ్ అవసరమా అడిగింది ఐశ్వర్య. ఎస్, చాలా అవసరం. ఏ బాయ్స్ మాత్రమే గర్ల్స్ని ఏడిపించాలా? గర్ల్స్ కూడా బాయ్స్ని ఏడిపించగలరు. నిన్న ఏమన్నాడు మిస్టర్ రోమియో? నా చుట్టూ తిరిగి నన్ను హింస పెడతా అంటాడా? ఇప్పుడు వాడిని నా చుట్టూ తిప్పుకుంటూ నేనే హింస పెడతా అంది చిట్టి. హారిక మాటలు విని ఐశ్వర్య సంజయ్ వైపు జాలిగా చూస్తూ, సారీరా సంజు, నేను ఆల్మోస్ట్ ట్రై చేశాను నీకు చిట్టికి కాంప్రమైజ్ చేద్దామని. నువ్వు అమ్మాయిలందరినీ ఏడిపిస్తే నిన్ను ఏడిపించే ఒక అమ్మాయి కూడా ఉంది. నువ్వింకా హారికని ఫేస్ చేయక తప్పదేమో అని మనసులో అనుకుంటోంది. సంజయ్ హారిక ఐశ్వర్య ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని అనుకుంటూ ఐశ్వర్యకి మెసేజ్ చేశాడు. What happen? చిట్టి ఏమంటోంది? మెసేజ్ చూసి ఐశ్వర్య, 1 మినిట్ చిట్టి, ఇప్పుడే వస్తాను అంటూ అక్కడి నుంచి దూరంగా వచ్చింది. సంజయ్కి కాల్ చేసింది. ఒరే సంజు, నీకు అసలు బుద్ధుందా? నీకు అవసరమారా ఇదంతా? కోపంగా అంది ఐశ్వర్య. ఐషు ప్లీజ్, ఫస్ట్ చిట్టి ఏమందో చెప్పు, టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను అన్నాడు సంజయ్. ఆహా అవునా? అంత టెన్షన్ తట్టుకోలేనంత పని ఏం చేశావురా? నీకు చిట్టి చెప్పే ఉంటుంది కదా. నేను కావాలని చేయలేదు ఐషు, అన్ఎక్స్పెక్టెడ్లీగా అలా జరిగిపోయింది. సారీ కూడా చెప్పాను, కానీ చిట్టి నా మొహం కూడా చూడకుండా వెళ్ళిపోయింది చెప్పాడు సంజయ్. సంజుగా నీ గురించి నాకు చెప్పాలా? నాకు తెలియదారా మా అన్నయ్య ఏంటో? అయినా నువ్వెందుకు చిట్టికి అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు? ఎవరైనా ఒక్క మాట అంటేనే ఊరుకునేవాడివి కాదు కదా. నీ కోపం చూసి నీతో మాట్లాడాలంటే భయపడే వాళ్ళందరూ. నువ్వు సారీ చెప్పడం ఏంట్రా? నేను ఇప్పటి వరకు చూడలేదు. మమ్మీ డాడీ కూడా ఒక్కసారైనా కొట్టారా? ఏంటన్నయ్యా ఇది? నిన్ను చిట్టి కొట్టింది అని తెలియగానే నాకు కూడా చిట్టి మీద చాలా కోపం వచ్చింది. కానీ ఒక అమ్మాయిగా ఆలోచిస్తే చిట్టి కూడా కరెక్ట్ అనిపించింది. అందుకే నేను సైలెంట్గా ఉండిపోయాను అంది ఐశ్వర్య.
అవునా ఐషు, నా వైపు నుంచి తప్పు ఉంది కాబట్టి నేను సారీ చెప్పాను. పాపం నిజంగానే చిట్టి పట్ల ఓవర్గా బిహేవ్ చేశానేమో, అందుకనే తను అలా రియాక్ట్ అయ్యింది అన్నాడు సంజయ్. ఇంతకీ చిట్టి ఏమందో చెప్పలేదు, నా మీద చాలా కోపం ఉంది కదా మరోసారి అడిగాడు సంజయ్. ఒరేయ్, నేనేమైనా మీ ఇద్దరి మధ్య మీడియేటర్ అనుకుంటున్నావా? మీ ఇద్దరి మధ్య రాయబారం చేయలేనురా నేనింకా అంది హారిక. ఐషు ప్లీజ్, ఈ సిచ్యువేషన్లో నువ్వు తప్ప నాకు ఇంకెవరు హెల్ప్ చేస్తారు? ఏమందో చెప్పవే ప్లీజ్. ఏమంటుంది? ఏమంటుంది? దానికి నీ మీద కోపం లేదు, కానీ కోపం ఉన్నట్లు నటిస్తూ నిన్ను తన చుట్టూ తిప్పుకోవాలని అనుకుంటోంది. అప్పటికి నేను అన్నాను, ఎందుకే ఈ రివెంజ్ అవసరమా ఇవన్నీ, వద్దు వదిలేయ్ అని. మిస్టర్ రోమియో నా చుట్టూ సారీ సారీ అని తిరుగుతుంటే భలే ఉంది అని అంటోందిరా. హారిక చెప్పింది విని నాకు మాటలు రాలేదు అంతే ఐశ్వర్య. ఐశ్వర్య చెప్పింది విని నాటీ గర్ల్, అయితే నేను నీ చుట్టూ తిరగడం నీకు ఇష్టమే అన్నమాట. నువ్వు మామూలు అమ్మాయి కాదు చిట్టి మనసులో అనుకుంటున్నాడు సంజయ్. ఒరేయ్ సంజు, ఉన్నావా? మాట్లాడు, లైన్ కట్ అయిందా ఏంటి? ఏయ్ లేదు లేదు, వినిపిస్తోంది చెప్పు అన్నాడు సంజయ్. నిన్ను బాగా ఏడిపించాలట్రా, అది బాగా ఏడిపించి చిట్టీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూపిస్తుందంట నీకు. మరి చిట్టీని ఎలా ఫేస్ చేస్తావో ఏమో ఆలోచించుకో అంది ఐశ్వర్య. ఏముంది ఐషు, నాకు తన చుట్టూ తిరగడం ఇష్టం, తనకి నన్ను చుట్టూ తిప్పుకోవాలని ఉంది, సో నా ఇష్టమే తన ఇష్టం అంటూ నవ్వుతూ కాల్ కట్ చేశాడు సంజయ్. ఓరి దుర్మార్గుడా, నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ రాగానే కాల్ కట్ చేస్తావా? నీ మీద కన్సర్న్ ఫీలింగ్ చూపించానే, నాకు బుద్ధి లేదు అనుకుంటోంది ఐశ్వర్య. కోపంగా ఉన్నట్లు నటిస్తున్న హారిక వెంట సంజయ్ తిరుగుతూ ఏం చేస్తాడు? అసలు తనని ఎలా కన్విన్స్ చేస్తాడు? జయదేవ్ సంరక్షణలో లేని హారిక ఏం చేస్తుంది? ఒంటరిగా ఆ కళ్యాణ మండపం నుంచి బయటికి వెళ్తుందా? ఒకవేళ వెళ్తే ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తుంది? తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.